అమ్మవారు చేస్తే పాదసేవ, భక్తులు చేస్తే పదాల సేవ, అంతే. అది అమ్మవారు పాదసేవ చేస్తే మనం పదాల సేవ చేస్తున్నాం. ఇది భగవంతుడితో సంబంధం కలిపే మంత్రం. ఇది కోరికలు లేకుండా చేసే మంత్రం. ఇది భగవంతుడికి కావాలని చేసే మంత్రం. ఇది భౌతిక ఆకర్షణ ఆనందాలు దూరం చేసే మంత్రం. దీనికి సేవ చేయడం ఎన్నో జన్మలు చేసి తపస్సు వచ్చిన మంత్రం. ఇది గురువు ద్వారా వచ్చిన మంత్రం. దీనికి ఒక సాంప్రదాయం ఉంది. ఇది శాస్త్రం చెప్పిన మంత్రం. ఇలాంటి అద్భుతమైన మంత్రం కలియుగంలో మన కోసం వచ్చింది. ఇది మహామంత్రం. Point number one. దీంట్లో అవతారం ఉంది. దీంట్లో ఏముంది? అవతారం ఉంది. భగవంతుడికి ఎన్నో నామాలు ఉన్నాయి, కానీ కృష్ణ అనే నామం చాలా చాలా ప్రత్యేకమైనది. అది దేవాదేవుడిని సూచించే మంత్రం. అది కృష్ణ అనేది భగవంతుడి యొక్క ఆరిజిన్. ఈ సృష్టిలో ఎవరి నుంచి అయితే బ్రహ్మాండ అనంత కూడా బ్రహ్మాండాలు వచ్చాయో, ఈ సృష్టి నడుస్తుందో, not only this సృష్టి, ఈ భౌతిక ఆధ్యాత్మిక ప్రపంచం నడుస్తున్న ఆ వ్యక్తికి ఒక పేరు ఉంటది అనమాట. ఆ పేరే కృష్ణ. ఆ కృష్ణ అని పేరు ఎందుకు పెట్టారంటే ఆయన పేరుతో ఆకర్షిస్తారు. ఆయన కంటికి కనిపించరు కాబట్టి మీరు ఆయనకి ఆకర్షితులు అవ్వాలంటే ఆయన ఒక సిస్టమ్ క్రియేట్ చేశారనమాట. మీరు ఎవరికైనా అట్రాక్ట్ అవ్వాలంటే ఆయన అందం మీకు కనిపించాలి బయటికి, లేదా ఆయన డబ్బు కనిపించాలి, బ్యాంకుల అకౌంట్లు ఎన్ని ఉన్నాయో, లేదా ఆయన జ్ఞానం కనిపించాలి, ఆయనకి ఎంత మార్కులు వచ్చి ఎంత ర్యాంకు ఏందని. అప్పుడు ఆయనకి అట్రాక్ట్ అవుతాం. భౌతికమైన వ్యక్తి కంటికి కనిపిస్తేనే అట్రాక్ట్ అవుతాం. కానీ భగవంతుడు పట్ల అట్రాక్షన్ అనేది ఆయన కంటికి కనిపించిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన పేరు అలాంటిదన్నమాట. ఆ పేరు చెబితే భగవంతుడికి అట్రాక్ట్ అయిపోవచ్చు ఎవరైనా. That is the secret of Krishna పదం ఉందే. ఆ బలం, ఐశ్వర్యము, అందం, జ్ఞానం, వైరాగ్యం, కీర్తి, ఆ ఆరు లక్షణాలను సంపూర్ణ భగవంతుడు కృష్ణ అని పేరుగా ఉన్నారు కాబట్టి ఈ కృష్ణ అని చెప్తే కృష్ణుడికి అట్రాక్ట్ అయిపోయినట్టే. మీరు కృష్ణ అనే పదం చెప్తే ఆకర్షణ అయిపోతాం. కృష్ణ అనే పదం చెప్తే రక్షణ వస్తుంది. కృష్ణ అనే పదం చెప్తే మీకు అత్యంత సచ్చిదానందాలు వస్తాయి. చెడుకి అట్రాక్ట్ అయిపోయి నేనే శరీరం అని బతుకుతున్న వ్యక్తికి ఎముక రక్తం మాంసం నువ్వు కాదు, నువ్వు ఆత్మవి, నువ్వు ఆత్మవి, నీకు మరణం ఉండదు అని చెప్పి అలాంటి జ్ఞానం ఇవ్వడానికి భగవంతుడి మీ పక్కన ఉండాల్సిన అవసరం లేదు. ఆయన జస్ట్ మీ చెవిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో అందుకే ఈ హరే కృష్ణ మంత్రం కోటీశ్వరులు అవ్వడానికో దానికోసం కాదు, ఇది భగవంతుడికి ఆకర్షితులైపోతే మరో జన్మ ఉండదు. ఇన్ని రోజులలో మనం ఎవరెవరికి ఆకర్షితులయ్యాం, కాలంతో పోయే శరీరాల నుంచి ప్రతి దానికి ఆకర్షితులు అయిపోతున్నాం. మైండ్ అంటే ఎప్పుడు దేనికి అట్రాక్ట్ అయిపోవాలి. ఇంకా భౌతిక ప్రపంచంలో దేనికి అట్రాక్ట్ అవ్వకూడదు. ఎవరికి అట్రాక్ట్ అయితే సంపూర్ణ ఆనందం వస్తుంది, ఆ వ్యక్తికి అట్రాక్ట్ అవ్వాలి. ఆ వ్యక్తి ఎవరంటే ఆ కృష్ణ అనే శబ్దమే. శబ్ద కృష్ణుడికి అట్రాక్ట్ అయితే అంతే, మీరు బయట దానికి దేనికి అట్రాక్ట్ కావరు. So we have to shift our attraction. వ్యక్తి నుంచి భగవంతుడి వైపు వెళ్ళడానికి ఒక మెకానిజం ఉందన్నమాట. ఆ మెకానిజమే హరే కృష్ణ మంత్రం. సో అందుకే వ్యక్తుల నుంచి మీరు భగవంతుడికి ఆకర్షితులయ్యారు, కానీ మీరు ఎవరు భగవంతుని చూడలేదు. కానీ భగవంతుడు చూడాలని, ఆయనతో ఉండాలని, ఆయనకి సేవ చేయాలని రోజు రోజుకి ఆతృత పెరుగుతుంది. రాత్రి పగలు ఈ శక్తి మీరు ఎవరు నింపుతున్నారంటే ఆ శబ్దమే. ఆ శబ్దమే మీకు ప్రేమలో నింపేసింది, కృష్ణ ప్రేమలో. మీరందరూ భక్తులు ఈ హరే కృష్ణ మంత్రం చేసినప్పుడు ఈ శబ్దాలు ఎలాగ మీకు ప్రవర్తిస్తాయో అర్థం చేసుకోవాలి.
అప్పుడు మీరు ఆ శబ్దం యొక్క పర్పస్ తెలిసినప్పుడు మీరు ఎక్కువగా జపం చేయగలరు. ఇంకా చాలా మంది చెడులో పడిపోతున్నారు భక్తి చేసిన కృష్ణ చైతన్యకి వచ్చిన కారణం ఏంటంటే వాళ్ళు ఈ కృష్ణ యొక్క శబ్దం యొక్క అర్థం తెలియకపోవడం వల్ల. అర్థంతో జపం చేయాలి. ఎప్పుడు కూడా భక్తి నూట గారు అంటారన్నమాట, మంత్రం అంటే చెప్పుకుని వెళ్ళిపోవడం కదా, మంత్రంకి అర్థం ఉంటది అనమాట. కృష్ణ చెడు ఆకర్షణ నుంచి దూరం చేసే వ్యక్తి, రామ చెడు ఆనందాల నుంచి దూరం చేసే వ్యక్తి. స్త్రీని కాదు, నేను పురుషుని కాదు, నేను చెడు ఆలోచనలు కాదు, నేను పవిత్రమైన భగవంతుని యొక్క సేవకురాలని. నాకు వచ్చిన చెడు ఆలోచనలన్నీ కూడా ఇది మాయాశక్తి, ఆలోచనలు నాకు ఇంకా రావు, ఇంకా రాబో కూడా. ఎందుకంటే మంత్రం వినుకుంటున్నా, జపం చేస్తే క్లీనింగ్ చేస్తే ఇంకేం ఉంటది చెడు. మీ మీ సర్వీస్ మీరు చేయండి, మీ మీ మంత్రాన్ని మీరు గమనించండి అంతే. తర్వాత మంత్రం మీ మనసులోకి వెళ్ళి ఏం చేయాలో తన పని తను చేసుకుంటది. మీరు ఎందుకంటే మనసు మనస్సు ఎక్కడ ఉంటుందో మీకు తెలియదు కాబట్టి let them leave to Krishna, Krishna will take care, don't worry. మీ చెడు గురించి భయపడకండి, కృష్ణుడు వదిలేయండి, మీరు మంత్రం వినండి అంతే. మీ కష్టాల గురించి, మీ భయాల గురించి ఏం భయపడకండి, మీరు మంత్రం వినండి. కృష్ణ నోస్ ఎవ్రీథింగ్, ఏం అడగకండి కృష్ణకి, మంత్రం వినండి అంతే. Don't ask anything. కృష్ణుడు కనిపించకపోయినా కృష్ణ పదం వింటే రాధారాణుల హృదయము ఎక్స్ప్లోడ్ అయిపోయింది కృష్ణ ప్రేమతో. ముందు మన పవిత్రం అవ్వాలి, ఆ స్త్రీ పురుష ఆకర్షణలు ఇవన్నీ పోవాలా, జీరో అయిపోవాలి, జీరో జీరో కాదు మైనస్కి పోవాలా. నా కృష్ణుడు తప్ప ఏ ముద్ర ఫీలింగ్ స్టేజ్కి రావాలి. అందుకోసం పదాలు గమనించకపోవడం వల్ల మనకి ప్రాబ్లం. ఎవరైతే మంత్రం గమనించరో వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు పవిత్రతలో. చాలా అసలు you can't control your life and mind. Why all problems? Simple వినంటే చాలు, ఇంకేం కావాలి లైఫ్లో? ప్రాణమున్న కొడుకుని పడేస్తారు డస్ట్బిన్లో, ఒక ప్రాణమున్న జీవిని చంపేస్తారా? ఒక ప్రాణమున్న జీవిని బయట విసిరేస్తారా? అదే చెత్త కాగితాలా లేదా నిర్జీవ వస్తువులా? మంత్రం is not వస్తువు, not only శబ్ద. మంత్రంలో ప్రాణం ఉంది, జీవమైన శబ్దము. కాబట్టి మంత్రాన్ని వినాలి, పదాలు గమనించాలి. ఓ కృష్ణ, ఎన్ని రోజులు తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించు ప్లీజ్ కృష్ణ. ఎన్నోసార్లు మంత్రం విన్నాను, నేను పరధ్యాసగా ఆలోచనతో వెళ్ళిపోయాను. నువ్వు నువ్వు జీవమున్న శబ్దంవి, ఆలోచనలు భౌతికమైనవి, ఆత్మను పక్కన పెట్టి భౌతికమైన తీసుకున్నావు. కృష్ణ కలి నామరూప కృష్ణ, నేను ఎందుకు మంత్రం వినలేకపోతున్నాను? You should feel cry, what are doing? Krishna Krishna
Hare Krishna, you must give attention to hear.
Hare Krishna Hare Krishna Hare Ram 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 Hare Krishna Krishna
Chanting you must hear. Hare Krishna, you must give attention to hear.
Hare Krishna Hare Krishna Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama.
And here, here is Krishna, here is Radha.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna.
Prabhupada ఏమంటే, ఇదిగో ఇక్కడ కృష్ణుడు, ఇదిగో రాధారాణి ఇక్కడ, ఇదిగో కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇదిగో రామ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. Here is Krishna, here is Radha అంటారు ప్రభుపాద. అన్నిటికంటే ఉన్నతమైన ట్రైనింగ్ ఏంటంటే జప ట్రైనింగ్.